అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు తొమ్మిదిన గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను మీ వెంకట శ్రీనివాస్ గారిని. మీరు చూస్తున్నారు Indians largest digital T V network Suman T V. మనం అయితే ప్రస్తుతం కుమారదేవంలో ఉన్నాం. ఇక్కడైతే నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్టు అయితే నేలకు వరగడం జరిగింది. అలాగే ఈ చెట్టుకి సినిమా చెట్టు అనే పేరు కూడా వచ్చింది. ఎందుకంటే గోదావరి వరద నీరు కారణంగా ఎక్కువ భారీ మొత్తంలో నీరు ఏదైతే బాగా ఎత్తుకు చేరుకుందో ఆ వరద తాలూకు ఛాయల్లో ఇదైతే చెట్టు నేల కొరగడం జరిగింది. ఈ నిద్రగన్నేరు చెట్టుని గోదావరి తల్లి ఒడ్డున నాటారు సింగలూరి తాతబ్బాయి గారు. ఎన్నో వరదల్ని తుఫాన్ని తట్టుకుంటూ తరతరాల్ని చూసుకుంటూ పెరిగి మహావృక్షమైన దీన్ని పేరు కూడా మర్చిపోయి సినిమా చెట్టు అని పిలుస్తున్నారు ఇక్కడ జనాలు. అలా అనడానికి కారణం దీని కింద పాడి పంటలు, దేవత, వంశవృక్షం, బొబ్బిలి రాజా, హిమ్మత్వాల, సీతారామయ్య గారి మనవరాలు, ఇలా లెక్కలేనన్ని సినిమాలు అయితే ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల సినిమాలు ఇక్కడ షూటింగ్ చేశారు. అందుకే దీనికి సినిమా చెట్టు అనే పేరు నిలిచిపోయింది. సినిమాల షూటింగ్ జరిగింది ఇక్కడే. కెమెరా తీసుకొచ్చి దీని కింద పెడితే ఫ్రేమ్ దాని అంటే అదే వచ్చేస్తుందని చెప్పి చాలా మంది దర్శకులు అంటూ ఉండేవారు. అంత మహత్యం ఉన్న చెట్టు ఇది. ఈ చెట్టు కింద ఒక్క షాట్ తీస్తే చాలు సినిమా సూపర్ హిట్ అన్న సెంటిమెంట్ కూడా ఉంది. దర్శకుడు వంశీ గారు అయితే ఈ చెట్టు లేకుండా సినిమా తీయలేదు, తీయరు కూడా. రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు, జంధ్యాల గారు, ఈవీవి సత్యనారాయణ గారు, ఇలాగ గొప్ప గొప్ప డైరెక్టర్లందరూ ఈ చెట్టు చుట్టూ తిరిగిన వాళ్ళే. నూట నలభై ఏడు ఏళ్ల నాటి సినిమా చెట్టు. ఈ చెట్టు వద్ద దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల సినిమాలు చిత్రీకరణ జరిగింది. కేవలం ఒక్క వంశీ గారి దర్శకత్వంలో మాత్రమే పద్దెనిమిది చిత్రాల షూటింగ్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన పాడి పంటల చిత్రంలో ఇరుసులేని బండి ఈశ్వరుని బండి పాట నుండి మొదలైన ఈ చెట్టు ప్రస్థానం సీతారామయ్య గారి మనవరాల్లోని సమయానికి తగు సేవలు చెయ్యని, గోదావరిలో ఉప్పొంగలే గోదావరి లాంటి పాటలు యా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే వందలాది పాటలు జనాల గుండెల్లో ఇప్పటికీ పదిలంగా ఉన్నాయి. ఎన్నో వరదల్ని తుఫాన్ని తట్టుకుంటూ తరతరాల్ని చూసుకుంటూ పెరిగి మహావృక్షమైన సినిమా చెట్టు ఇకైతే మనకు లేదు అనే వార్త నిజంగా ఇక్కడ ఉన్న స్థానికుల్ని, చుట్టుపక్కల గ్రామస్తుల్ని కూడా కలవరానికి గురి చేస్తున్న మాట మాత్రం వాస్తవం. ముఖ్యంగా కె విశ్వనాథ్ గారికి ఈ చెట్టు అంటే చాలా చాలా ఇష్టం. ఇక్కడ ఈ చెట్టు దగ్గర ఒక్క సీన్ అన్నా పెట్టుకుంటే తమ సినిమా హిట్ అవుతుంది అనుకునే దర్శకులు, ప్రొడ్యూసర్లు ఎంతో మంది అయితే ఉన్నారు. ఈ చెట్టు తమ సినిమాలో ఒక్క సీన్ లో కనిపించినా చాలు అనుకునే వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు. అలాగే ఈ చెట్టు తమ సినిమాలో కనిపిస్తే ఖచ్చితంగా సినిమా హిట్ అని నానుడైతే ఉంది. ఈ చెట్టు ఇలా నేలకు వరగడంతో ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ చాలా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. అలాగే చాలా ఆవేదనకు గురవుతున్నారు. కెమెరా పర్సన్ గణేష్ తో వెంకట శ్రీనివాస్ గారిని, సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.